ఓం నమ శివాయ. అన్నము రామచంద్రాయని ఆకలి బాధతో ఆహారం దొరకక ఒకప్పటి కాలంలో ఎందరో సద్బ్రాహ్మణులు సైతం భిక్షాటన చేసి ఆహారం దొరకక మరణించిన వారు ఉన్నారు. ఇప్పటి కాలంలో అన్నం పరబ్రహ్మ స్వరూపమైనప్పటికీ ఆహారాన్ని వృధాగా విలువ లేకుండా పడేస్తున్నారు. అయినప్పటికీ ఈ కాలంలోనైనా అన్నం దొరకక ఆకలితో లేని వాళ్ళు లేరు. ఆకలి ఎప్పటికైనా ఆకలే. ఆహారం ఎంత విలువైందంటే బ్రతుకు జీవుడా అని దేవుడు సృష్టించినది మొదలు తల్లి గర్భము నుండి శిశువు భూమి మీదకు ప్రసన్నమై తల్లిపాలతో మొదలు చిట్ట చివరకు తులసి తీర్థంతో వీడ్కోలు తీసుకునే వరకు జీవి బ్రతికి ఉండాలి అంటే కావలసినది ఆహారమే. అట్టి ఆహారము ఎంత విలువైనదో సంస్కారంతో తెలుసుకోవాల్సింది.